Hi friends, welcome to my channel. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రాచీనమైన పట్టణము ఆధ్యాత్మికంగానే కాదు చారిత్రకంగా కూడా ఎంతో మహిమాన్వితమైన పురాణ ప్రసిద్ధమైన క్షేత్రం. శైవ క్షేత్రాల్లో ప్రధానంగా చెప్పుకోవలసింది దేవేంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం. జైన బౌద్ధ మతాలు అత్యంత వైభవంగా వెలిగిపోయిన ప్రదేశం. బౌద్ధారామాలకు పెట్టింది పేరు. గౌతమ బుద్ధుడు తన కాలచక్ర ప్రక్రియని ఇక్కడే బోధించాడు. ధరణి కోటగా ధాన్యకటకంగా ప్రసిద్ధి చెందిన పట్టణము. చైనా యాత్రికుడు ఉయన్ సంగ్ కొంతకాలం పాటు ఇక్కడే నివసించి ఈ పట్టణ వైభవాన్ని ప్రశంసించిన చరిత్ర ఉంది. ఆంధ్ర పాలకుల్లో మొదటివారు అయిన శాతవాహనుల రాజధాని ఒకటా రెండా చారిత్రకంగా, పురాణపరంగా, ఆధ్యాత్మికంగా, భౌగోళికంగా ఎన్నెన్నో విషయాలను నిక్షిప్తం చేసుకున్న పట్టణము, క్షేత్రం ఇది. ఆ క్షేత్ర విశేషాలు తెలుసుకోవాలి అంటే మీరు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచారామాల్లో ఒకటిగా పవిత్రమైన కృష్ణా తీరంలో వెలిసిన శైవ క్షేత్రంగా బౌద్ధము, శైవ ధర్మాలకు ఆలవాలంగా నిలిచిన అమరావతి దేవాలయం గుంటూరుకు 35 కిలోమీటర్ల దూరంలో పవిత్ర కృష్ణానది తీరాన అమరలింగేశ్వరుడిగా ఈశ్వరుడు ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మికంగానే కాకుండా చారిత్రకంగాను ఎంతో ప్రాధాన్యత ఉన్న అమరావతి క్షేత్ర విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు శకం 1783 1861 ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని పాలించిన రాజా వాసుదేవ వెంకటరెడ్డి హయాంలో ఈ ఆలయ అభివృద్ధి జరిగింది అని తెలుస్తుంది. ఈ ఆలయము చాళుక్య భీముని కాలంలో క్రీస్తు శకము 892 922లో నిర్మించబడింది అని అశోకుని కాలం నుంచి తర్వాత శాతవాహనులు మొదలుగా వివిధ రాజవంశీయుల పరిపాలనా కాలంలో క్రీస్తు శకం 14, 15 శతాబ్దాల వరకు ఈ మహాక్షేత్రం అశేషమైన ప్రజాదరణ పొందింది అని ఇక్కడ శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. అమరేశ్వర స్వామిని దర్శించుకునే భక్తులు ఇక్కడ ఆలయానికి సమీపంలో ఉన్న అమరేశ్వర స్వామి స్నానఘట్టాలలో ఇక్కడ స్నానం ఆచరిస్తారు. ఆలయం వెనక భాగాన కృష్ణమ్మ ప్రవహిస్తూ ఉండడంతో ఆలయం వెనక భాగం గోపురం అందాలు భక్తులను మరొక లోకంలోనికి తీసుకొని వెళ్తాయి. శివభక్తుడు అయిన తారకాసురుడి బాధలు భరించలేక దేవతలు ఈశ్వరుడిని వేడుకున్నారు. తారకాసురుని సంహార బాధ్యతలు ఆ పరమశివుడు కుమారస్వామికి అప్పగిస్తాడు. తారకాసురుడి కంఠంలో ఉన్న ప్రాణలింగంలోని అతని ప్రాణాలు ఉన్నాయి అని, దాన్ని ఛేదిస్తే తారకాసురుడు మరణిస్తాడు అని దేవతలు చెప్పారట. ఆ లింగ శకలాలు పడిన చోట ఇంద్రాది దేవతలు పూజలు నిర్వహించారు. అందులో ఒకటి అమరేశ్వర ఆలయం అని చెప్తారు. అమరలింగేశ్వర ఆలయంలో శివలింగం 15 అడుగుల ఎత్తులో ఉంటుంది. ప్రతి ఏటా కూడా ఈ శివలింగం పెరుగుతూ ఉండేదని తలపైన మేకు కొట్టడంతో అది ఆగిపోయినట్లుగా చెప్తారు. అందుకు సంబంధించిన ఆనవాలు కూడా కనిపించడం విశేషం. దక్షిణ కాశీగా భావించి ఈ క్షేత్ర మహిమ ఎంతగానో అపూర్వమైనది. దేవేంద్రుడి లింగ ప్రతిష్ఠ చేశాడని మనకు స్కాందపురాణం చెప్తుంది. పంచారామాల్లో ఒకటి అయిన అమరారామము కృతయుగంలోనే ఆవిర్భవించిన విశిష్టమైన పుణ్యక్షేత్రము. పురాణాల్లో కాంచతీర్థంగా పేర్కొనబడింది. ఇక్కడి లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించి అమరేశ్వరుడు అన్న నామకరణం చేసి పూజించినట్లుగా స్థల పురాణం తెలియచేస్తుంది. దేవతల గురువు బృహస్పతి ఆదేశం మేరకు అప్పట్లో ఈ శివలింగం చుట్టూ పరివార దేవతలను ప్రతిష్ఠించారు అని, అమరుల నివాస ప్రాంతంగా మారిన కారణంగా ఈ ప్రాంతానికి అమరావతి అన్న పేరు వచ్చింది అని పురాణ కథనాలు చెప్తున్నాయి. జైన, బౌద్ధ మతాలు కూడా ఈ ప్రాంతంలోనే విరాజిల్లినట్లు మనకు చరిత్ర చెప్తుంది. గౌతమ బుద్ధుడు కాలచక్ర ప్రక్రియను అమరావతి ప్రాంతంలోనే బోధించారు. అందుకనే బౌద్ధులకు కూడా ఈ ఆలయం ఎంతో ప్రత్యేకత. శాతవాహనులు తెలుగు నేలను ఏలిన కాలంలో ధాన్యకటకాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించారు. నాటి ధాన్యకటకమే నేటి అమరావతిగా మార్పు చెందింది. ఇక్కడ అమరేశ్వర ఆలయము ఉండడంతో ఆ పేరు మీదుగా అమరావతి స్థిరపడిపోయింది. అనేక ఉప ఆలయాలతో కూడిన ఈ ఆలయము ఒకప్పటి ఆంధ్ర నాగరికతకు చిహ్నంలాగా కనబడుతుంది. కన్నడ ఆంధ్ర ప్రభువు అయిన శ్రీకృష్ణ దేవరాయలు అమరావతిని సందర్శించి ఇక్కడి అమరేశ్వరుని కొలిచినట్లు శాసనాలు చెప్తున్నాయి. ఒడిశా గజపతులపై గెలిచాక కృష్ణా తీరంలోని అమరావతిని సందర్శించుకొని తులాభారం తూవి తన బరువుతో సమానమైన బంగారాన్ని రాయలవారు పేదలకు పంచారట. ఇక ఈ క్షేత్ర స్థలపురం విషయానికి వస్తే పంచారామాల్లో ఒకటి అమరారామం. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను జన్మతః రాక్షసుడు అయినప్పటికీ గొప్ప శివభక్తుడు. శివుడి నుంచి గొప్ప వరాలను కూడా పొందాడు. దాంతో దేవతలను, సాధు సన్యాసులను బాధిస్తూ ఉండేవాడు. ఈ బాధలు పడలేక దేవతలందరూ విష్ణుమూర్తిని వెంట పెట్టుకుని శివుడి దగ్గరకు వెళ్లి తారకుడి బాధలను మొరపెట్టుకున్నారు. అప్పుడు శివుడు తన పుత్రుడైన కుమారస్వామిని దేవతల సైన్యానికి నాయకుడిగా చేసుకుని తారకాసురుడిని జయించమని చెప్తాడు. కానీ కుమారస్వామి ఎంతో వీరోచితంగా పోరాడినా ప్రయత్నించినా కానీ తారకాసురుడిని జయించలేకపోతాడు. చివరికి అందరూ తిరిగి శివుడి దగ్గరికి వెళ్ళి విషయాన్ని వివరిస్తారు. తారకాసురుని కంఠంలో ఒక లింగం ఉంది అని, అతని ప్రాణాలు ఆ లింగంలోనే ఉన్నాయని చెప్తాడు శివుడు. అప్పుడు కుమారస్వామి వెళ్ళి తన శూలంతో తారకాసురుడిని కంఠంలో ఉన్న శివలింగాన్ని ముక్కలుగా చేస్తాడు. దాంతో తారకుడు మరణిస్తాడు. తారకుని కంఠంలో ఉన్న ప్రాణలింగము శివుడు ప్రసాదించింది. దాన్ని కుమారస్వామి శూలంతో ముక్కలు చేశాడు. ఆ ముక్కలు నేల మీద పడగానే అవి తిరిగి సంపూర్ణ లింగంగా మారుతాయి అని, అలా తిరిగి తయారైన లింగాలు అనంతంగా పెరిగిపోతాయి కాబట్టి వాటిని వెనువెంటనే ప్రతిష్ఠ చేయాలి అని శివుడు చెప్పాడు. కుమారస్వామి చేత చిన్న భిన్నమైన ఆ లింగం మొత్తం 5 ముక్కలయింది. ఆ ముక్కలు 5 చోట్ల పడి 5 శివలింగాలుగా తిరిగి ఉద్భవించాయి. ఈ లింగాల కోసం ఆలయాలు నిర్మించారు. 5 ఆలయాలే పంచారామాలుగా ప్రసిద్ధి చెందాయి. అవే అమరావతిలోని అమరేశ్వరుడి అమరారామము, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని కుమారారామము, పాలకొల్లులోని క్షీరారామము, తూర్పు గోదావరి జిల్లా సామర్లకోటలోని భీమారామము, తూర్పు గోదావరి జిల్లాలోనే ఉన్న ద్రాక్షారామము, అన్నిటికంటే పెద్ద ముక్క మొట్టమొదటగా పడిన చోటనే అమరారామం. ఇది ఎక్కడ పడిందని వెతుక్కుంటూ దేవేంద్రుడు దేవగురువు అయిన బృహస్పతితో కలిసి పరుగు పరుగున వచ్చాడు. అప్పటికే ఆ ముక్క శివలింగ రూపంలో ధరించడంతో పాటు దాదాపు 10 అడుగుల పొడుగుకు పెరిగిపోయిందట. వెంటనే దేవేంద్రుడు బృహస్పతి తరహా అనుసరించి ఆ లింగాన్ని అలాగే ప్రతిష్ఠించాడు. అప్పుడు శుక్రాచార్యుడు అక్కడికి వచ్చి బృహస్పతితో మాట్లాడుతూ, లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు, కానీ ఇంకా కొంతకాలం తర్వాత కృష్ణవేణి అనే నది సహ్యాద్రి పర్వతం మీద జన్మించి ఈ అమరావతి మీదుగా ప్రవహించుకుంటూ వెళ్తుంది అని విష్ణుమూర్తి చెప్పాడు. ఆ నది వేగానికి ఈ విగ్రహం నిలబడుతుందా అని ప్రశ్నించాడు శుక్రాచార్యుడు. శుక్రాచార్యుల ప్రశ్నకు సమాధానంగా బృహస్పతి, ఈ విగ్రహం పడిన చోటు క్రౌంచ పర్వతము, ఈ పర్వతము అడుగు భాగము పాతాళం వరకు ఉంది. అందువలన ఈ లింగం స్థిరంగా ఉంటుంది. అంతేకాకుండా మున్ముందు జన్మించే కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి, విష్ణు శివుడు అవేకులు అయిన వాళ్ళు కాబట్టి ఆ నది పర్వతం పక్క నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పారు. ఇలా అమరుల అధిపతి అయిన మహేంద్రుడి చేత ప్రతిష్ఠ చేసిన స్థలం కాబట్టి దీనికి అమరారామం అని, దేవేంద్ర నగరమైన అమరావతి అనే పేరు కూడా వచ్చిందని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇక్కడ పరమేశ్వరుడు పంచలింగాకారాలతో పంచాక్షరి మహామంత్రాన్ని బోధిస్తూ ఉంటాడు అని ప్రతీది. స్వామివారు ప్రణవేశ్వరునిగా, అగస్త్యేశ్వరునిగా, కోసలేశ్వరునిగా, సోమేశ్వరునిగా, పార్థివేశ్వరునిగా దర్శనమిచ్చే ఈ క్షేత్రంలో 5 రోజుల పాటు నివసించి ఆలయానికి ఆనుకొని ప్రవహించే కృష్ణానదిలో స్నానం చేస్తూ పంచాక్షరిని జపిస్తూ స్వామివారిని ఆరాధిస్తే తప్పకుండా కైవల్యం కలుగుతుంది అని భక్తులు విశ్వసిస్తారు. పరమశివుడు కొలువుతీరిన ఈ ప్రాంతము పురాణంలో క్రౌంచ పర్వతము అని, ఈ పర్వతం మీదనే దేవతలు, కపిలుడు మొదలైన మహామునులు తపస్సు చేసి కృతాగ్నులు అయిన కారణంగా దీని సిద్ధక్షేత్రంగా కూడా వ్యవహరిస్తారు. పూర్ణిమ, అమావాస్య, ద్వాదశ ఆర్ధ నక్షత్రము, ఆదివారము, సంక్రాంతి, సూర్యచంద్ర గ్రహణ కాలాల్లోనూ, సప్తమి, సోమవారము, దక్షిణ ఉత్తరాయాలలోనూ ఈ అమరావతి తీర్థంలో స్నానం చేసి అమరేశ్వరుని సేవిస్తే వారికి సహస్ర యజ్ఞ ఫలితం లభిస్తుందని మనకు పురాణ కథనాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణ దేవరాయలు ఒక సందర్భంలో అమరావతిని దర్శించి అమరేశ్వరుని ఆరాధించినట్లు, రామభూములని ఆలయానికి ఇచ్చినట్లు ఇక్కడ ఉన్న రాతి శాసనం చెప్తుంది. కొండవీటి రెడ్డి రాజుల పైన విజయం సాధించిన తర్వాత ఈ కృష్ణా తీరంలో ఉన్న అమరావతిని దర్శించుకున్న కృష్ణదేవరాయలు ఇక్కడ తులాభారం తువ్వి తన బరువుతో సరి సమానమైన బంగారం పేదలకు పంచిపెట్టినట్లుగా ఇక్కడ శాసనాలు చెప్తున్నాయి. ఎప్పుడో దేవతల చేత నిర్మించబడిన ఈ ఆలయం తర్వాత కాలంలో శిథిలమైపోగా సాధారణ శకం 1156లో ప్రభువు అయిన కొమ్మనాయుడు ఈ ధాన్య కటకాన్ని రాజధానిగా చేసుకుని 100 దెబ్బతిన్న ఆలయాన్ని పునరుద్ధరణ చేశాడు. మరొక 300 సంవత్సరాల తర్వాత కొండవీటిని రాజధానిగా పరిపాలించిన ప్రోలవేమారెడ్డి ఆలయాన్ని తిరిగి మరమ్మతు చేయించి చుట్టుపక్కల ప్రాకారాలు, గోడలు, గోపురాలు నిర్మింపచేశాడు. అమరావతి ఆలయ కుద్యాల మీద ఉన్న ఎన్నో శాసనాలు చారిత్రక పరిశోధకులకు ఎన్నో విలువైన సమాచారాన్ని అందిస్తున్నాయి అని కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు దర్శించుకోవచ్చు. ఇక ఈ క్షేత్రంలో జరిగే ఉత్సవాల విషయానికి వస్తే శ్రీ అమరేశ్వర స్వామికి మహాబహుళ దశమి నాడు ప్రారంభమయ్యే మహాశివరాత్రి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. అమావాస్య రోజు జరిగే రథోత్సవం కూడా అంతే వైభవంగా ఉంటుంది. ఈ ఉత్సవాన్ని చూడడానికి వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. కార్తీక మాసోత్సవాలు కనుల పండుగగా జరుగుతాయి. ఇవి పంచారామాల్లో ఒకటి అయిన పరమేశ్వరుడు అమరలింగేశ్వరుడిగా వెలిసిన అమరారామం ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.